అతను ఈ రంగంలో, ఇన్సూరెన్స్ రంగంలో మంచి స్థాయిలో వచ్చి ఆ, ఆ రెండు రంగాలకు న్యాయం చేస్తూ ఈరోజు డాక్టరేట్ పొందిన శుభ సందర్భంగా ఆయనకు ఆ, సత్కారం, చిరు సత్కారం.
Congratulations.
Thank you, thank you very much.
నా పేరు డాక్టర్ జాలే వాసుదేవ నాయుడు. ఈరోజు చాలా సంతోషం, మా మిత్రుడు ద్వారం వేణుగోపాల్ రెడ్డి గౌరవ డాక్టరేట్ పొందడం చాలా సంతోషదాయకమైనటువంటి విషయం. ఎందుకంటే తాను వివిధ రంగాల్లో అంటే జర్నలిస్టుగా ఒక మంచి అచీవ్మెంట్ తీసుకొచ్చాడు. మా పెద్ద పత్రికలతో పాటుగా తన సొంత పత్రికతో కూడా ఎంతోమందికి ఆ, ప్రజల్లో ఉన్నటువంటి సమస్యలను వివరిస్తూ అధికారుల ద్వారా ఎంతోమందికి సేవ చేశాడు. అట్ the same time అతను ఫైనాన్స్ రంగమైనటువంటి ఇన్సూరెన్స్ రంగంలో కూడా ఆ, అతను చేరిన తర్వాత ఎంతోమందికి తన యొక్క ఆ, ఆ, టీం ద్వారా సేవలు అందిస్తూ ఇన్సూరెన్స్ రంగంలో ఒక మంచి స్థాయికి టాప్ టెన్లో చేరడం జరిగింది దేశవ్యాప్తంగా. ఈరోజు ఇతని యొక్క ఆ, చే చేసేటువంటి సేవలను గుర్తించి మరి ఒక యూనివర్సిటీ గుర్తించి తనకు డాక్టరేట్ అవార్డు ఇవ్వడం చాలా సంతోషదాయక విషయం. అతను ఇంకా భవిష్యత్తులో ఈ యొక్క రెండు రంగాల్లో కూడా రెండు రెండు కళ్ళుగా చూస్తున్నటువంటి వేణుగోపాల్ రెడ్డి రెండు రంగాల్లో కూడా అత్యున్నత స్థితికి చేరాలని, అత్యున్నతమైనటువంటి స్థాయికి చేరాలని, ఇట్లాంటి అవార్డులు ఎన్నో తీసుకోవాలని, ఆర్థికంగా కూడా ఎదగాలని మా మిత్రుల ద్వారా నేను అతనికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నా పేరు ద్వారం వేణుగోపాల్. నేను ఇన్సూరెన్స్ రంగంలో పనిచేస్తున్నాను ప్రస్తుతం. అయితే నాకు హెచ్టి యూనివర్సిటీ ద్వారా బిజినెస్ అడ్మినిస్ట్రేషన్లో డాక్టరేట్ ఫెలోషిప్ వచ్చింది. నేను ఇన్సూరెన్స్ రంగంలో ఇప్పటి వరకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి నేను ఇప్పటి వరకు పనిచేస్తున్నాను. పనిచేస్తూ దాదాపు ఐదు వందల కోట్ల పైబడి సమ్ అష్యూర్డ్ని ఇప్పటి వరకు బీమా మొత్తాన్ని అందరికి అందించాను. నా కస్టమర్లకి రెండు వేల ఎనిమిది వందల డెబ్బై మంది కస్టమర్లకి నేను ఈ ఇన్సూరెన్స్ ద్వారా సేవలు అందించడం జరిగింది. అలాగే వెయ్యి నుంచి పన్నెండు వందల మంది వరకు నేను అడ్వైజర్గా కానీ, అలాగే పార్ట్నర్లుగా కానీ, అలాగే జాబ్ రోల్స్లో కానీ చాలామందికి నేను అకామిడేషన్ ఉపాధి కూడా కల్పించాను. ఈ సేవలతో పాటు నేను జర్నలిజం రంగంలో అంతకుముందు పనిచేసినప్పుడు నేను ఉత్తమ జర్నలిస్ట్ అవార్డు తీసుకున్నాను, పలు పత్రికల్లో పనిచేశాను. అలాగే ముప్పై రెండు సార్లు రక్తదానం చేసి రక్తదాత అవార్డుని నేను ఉమ్మడి రాష్ట్ర గవర్నర్ చేతుల మీదుగా రక్తదాత అవార్డు కూడా, ఉత్తమ రక్తదాత అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. అలాగే ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేసినందుకు నన్ను గుర్తించి hypothetical theoretical university, Hope theoretical university వాళ్ళు ఈరోజు మాకు ఈ అవార్డు ఇచ్చి సత్కరించారు. అందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే నా మిత్రులు ఈరోజు నన్ను చిరు సత్కారంతో సత్కారం చేశారు. నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇన్సూరెన్స్ రంగం ద్వారా ఇలాగే అటు చదువు ద్వారా కానీ నాలెడ్జ్ ఎప్పటికప్పటికి పెంపొందించుకొని ఉన్నత రంగంలో ఉన్నత ఉన్నతంగా ఎదగాలని చెప్పి, అలాగే డబ్బు పరంగా కూడా ఆర్థికంగా బాగా స్థిరపడాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ విధంగా ఎంతో ఆర్థిక శక్తిని అందించే ఇన్సూరెన్స్ రంగాన్ని నేను ఎన్నుకొని ముందుకెళ్తున్నాను. మిత్రులు కూడా అలాగే ముందుకెళ్ళాలని కోరుకుంటూ.